అబ్బాయిలే కాదు, అమ్మాయిలను కూడా అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో కలిసి బయటికి జాలీగా వెళ్ళి లంచ్ చేయడం కానీ ఎంజాయ్ చేయడం కానీ చాలా బాగుంటుంది కదండి. అది కూడా ఫ్రీ బస్ కండి. ఫ్రీ బస్సా మజాకా? హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇవాళ వచ్చేసి కిట్టిపాటి వ్లాగు మీతో షేర్ చేస్తున్నానండి. అంటే లాస్ట్ మంత్ కార్తీక మాసంలో ఎవ్వరం కలవలేదు. అంటే టూర్ వెళ్ళే వాళ్ళు టూర్లు వెళ్తున్నారు, పూజలు అది ఇదని బిజీ బిజీగా ఉన్నారని లాస్ట్ మంత్ కలవలేదనమాట. ఈ మంత్ కలుద్దాము ఈరోజు అనుకొని ఇంకా అందరం ఒకే చోట గ్యాదర్ అయ్యాము. అంటే ఎప్పుడు ఒకే చోట జరుపుకుంటున్నాం కదా కిట్టి పార్టీ, ఇవాళ అలా బయటికి వెళ్దాంలే అని సడన్గా, అది కూడా ఫ్రీ బస్ కండి. చాలా ఎగ్జైటింగ్గా ఉండింది. మేము అల్వాల్ నుంచి కార్ఖానా వెళ్తున్నాం అనమాట. అంటే ఇందులో చాలామంది బస్ ఎక్కని వాళ్ళు ఉన్నారు. ఓన్ వెహికల్స్ అయిన తర్వాత బస్సుకి వెళ్ళడం చాలా తగ్గిపోయింది కదండి. నేనంటే ఊరు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వెళ్తుంటాను. ఇదిగోండి, ఇలా ఫ్రీ బస్కి వెళ్ళామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. మేము అల్వాల్ నుంచి కార్ఖానాకి, కార్ఖానా సంతోష్ దాబాకు వెళ్ళామన్నమాట. ఎక్కడైనా బయటికి వెళ్దాము అని అంటే ఏదైనా రెస్టారెంట్కి అలా అనుకుంటే ఇక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారంట, అక్కడికి వెళ్దాము అని సంతోష్ దాబాకు వచ్చామండి. చాలామంది రాలేదు, మేము 15 మెంబర్స్ మాత్రమే వచ్చాము. అంటే ఇంకా ఇద్దరు వస్తున్నారు, మొత్తం 13 ఉన్నాము ఇక్కడ. వీలైన వాళ్ళు వచ్చారు, వీలవ్వని వాళ్ళు రాలేదనమాట.
వినాయక చవితి కానీ, హోలీ కానీ, Mother's Day, Father's Day, Children's Day వీటన్నిటికీ అందరం కలిసి సెలబ్రేషన్ చేసుకుందాము అని మెసేజ్ పెడతారండి. ఉమెన్స్ డే కానీ వీలైన వాళ్ళు వస్తారు, వీలవ్వని వాళ్ళు రారనమాట. అందరూ రాలేరు కదండి.
ఇదిగోండి సంతోష్ దాబాకు వచ్చేసాము. అందరం కాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని ఇంకా పైకి వెళ్ళామన్నమాట. కింద వచ్చేసి కిచెన్ మాత్రమే ఉంది. కిచెన్ ఇలా ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇంకా పైకి వెళ్ళగానే హ్యాండ్ వాష్ చేసుకొని కూర్చున్నాము. ముందు డిసైడ్ చేసామన్నమాట, ఒక్కొక్కరికి ఒక్కో ఐటెం కాకుండా అందరికీ నచ్చేది అలా చూసుకొని ఆర్డర్ చేసామన్నమాట. ఈ మా దాంట్లో ఎక్కువగా ఏంటంటే వెజ్ తినే వాళ్ళే ఉన్నారనమాట. బ్రాహ్మణ్స్ ఉన్నారు ఎక్కువగా, కోమటోళ్ళు, బల్జోళ్ళు అలా ఉన్నారనమాట. నాన్ వెజ్ అంటే చాలా తక్కువగా ఉన్నారు.
వెజ్జే, వాళ్ళు వెజిటేరియనే తింటారు కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా వెజ్జే. ఇంకా అందరూ తినేది ఆర్డర్ చేసాము. ఏంటంటే పన్నీర్ టిక్కా అండ్ మంచూరియా ఆర్డర్ చేసాము. వాళ్ళు తీసుకొచ్చేలోపు మా ముచ్చట్లు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా సలాడ్స్ కూడా తీసుకొచ్చారు. అంటే ఎప్పుడు ఫ్యామిలీతో కానీ అలా వెళ్తూనే ఉంటాం కదండి. ఇలా ఫ్రెండ్స్తో వెళ్తే చాలా బాగుంటుంది కదా. అది కూడా అమ్మాయిలమండి. ఎప్పుడు అబ్బాయిలు వెళ్తూనే ఉంటారు ఆఫీస్ వాళ్ళ నుంచి లేదా ఫ్రెండ్స్ తరపున అలా వెళ్తూనే ఉంటారు. మనం చాలా తక్కువగా వెళ్తాం కదా, మనం కూడా ఇలా వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ పన్నీర్ టిక్కా తీసుకొచ్చారు అండ్ మంచూరియా కూడా తీసుకొచ్చారు. మెల్లగా ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ కానిచ్చేసాం. ఇంకా తర్వాత వచ్చేసి butter naan roti and kaju curry and paneer kaju curry కూడా ఆర్డర్ చేసాం. అది కూడా తీసుకొచ్చేసారు. మేము మెల్లగా తింటున్నాం అనమాట. వాళ్ళు ముద్దలు పెడుతుంటే వీడియో తీస్తున్నావా ముద్దలు పెడుతుంటే అని అంటున్నారనమాట మా ఫ్రెండ్స్. ఇంకా మెల్లగా తినుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఒక 2 అవర్స్ కూర్చున్నామండి. చాలా మంచిగా అనిపించింది. ఇదిగోండి కాజు కర్రీ అండ్ కాజు పన్నీర్ రెండు సేమ్గా అనిపించాయి. కాకపోతే ఒక దాంట్లో పన్నీర్ ఉంది, ఒక దాంట్లో పన్నీర్ లేదనమాట. సర్వీసింగ్ కూడా చాలా బాగుందండి అండ్ ఫుడ్ కూడా బాగుంది. మేమైతే సింపుల్ రెసిపీసే ఆర్డర్ చేసాం. Butter naan roti and 2 curries and jeera rice, ఇంకా స్ప్రైట్ తాగేవాళ్ళు స్ప్రైట్, థమ్స్అప్ తాగేవాళ్ళు థమ్స్అప్ అలా ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా మెల్లగా మాట్లాడుకుంటూ అలా కానిచ్చేసాం. చాలా బాగా అనిపించింది.
మార్చండి నెక్స్ట్ టైం అని. ఇప్పుడు వచ్చేటప్పుడు చూస్తున్నాం కదా.
వస్తున్నా వస్తున్నా.
పెట్టండి.
ఇలా అందరం కలిసి ట్యూస్డే రోజు లంచ్కి వెళ్ళాము. 1 o'clock ఇంట్లోంచి వెళ్తే 4:30 అయిందండి. అంటే బస్కి వెళ్ళాం కదా, అక్కడ అందరూ ఒకేసారి రాలేదు. అందరూ వచ్చేసరికి వెయిట్ చేసి ఇంకా అది కూడా ఫ్రీ బస్కి వచ్చాం కదండి, చెప్పాను కదా. ఇదిగోండి కిందికి వచ్చి కాసేపు నవ్వుకొని మాట్లాడుకొని ఇంకా ఒక 20 మినిట్స్ అలా స్పెండ్ చేసి ఇంకా బయలుదేరామన్నమాట. చూసారు కదండి ఇవాళ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. మీరు కూడా కిట్టి పార్టీలో ఉన్న వాళ్ళంతా లేదా ఫ్రెండ్స్తో కానీ బయటికి వెళ్తారా, వెళ్తే ఎక్కడికి వెళ్తారు, ఏంటి, ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది కామెంట్లో షేర్ చేయండి. ఇంతవరకు వెళ్ళకపోతే వెళ్ళండి, ఇలా కూడా వెళ్తే చాలా చాలా బాగుంటుందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Bye.